భోగి రోజున జరిగే గోదా కళ్యాణము చాలా ప్రాముఖ్యమైనది. ఈ భోగి రోజునే గోదా కళ్యాణాన్ని ఎందుకు జరిపిస్తారు అంటే, ఆ రోజునే గోదాదేవి శ్రీరంగనాథుడిలో ఐక్యమైపోయింది. అందుకని ఆ రోజునే గోదాదేవి విష్ణుమూర్తులకి కళ్యాణం జరిపిస్తారు. భగవంతుడి మనసు గెలిచిన భక్తురాలి ప్రేమ కథ. భోగి రోజున ఇది చూస్తే జీవితంలో అంతా శుభమే జరుగుతుందని పండితులు చెప్తారు. మనిషిగా పుట్టి భగవంతుడిలో ఐక్యం అవటం సాధ్యమా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పింది గోదాదేవి. మానవ రూపంలో జన్మించి శ్రీరంగనాథుడిని ప్రేమించి భక్తితో పూజించి ఆయనలో ఐక్యమైపోయింది. ఈ కళ్యాణము ఎందుకంత ప్రత్యేకము అంటే, ప్రతి సంవత్సరం కూడా భోగి రోజున గోదాదేవి రంగనాథుల కళ్యాణం జరుగుతుంది. అన్ని వైష్ణవాలయాల్లో జరిగే ఈ కళ్యాణ వేడుకను చూసేందుకు వచ్చేవారికి రెండు కళ్ళు కూడా సరిపోవు. గోదాదేవి శ్రీరంగనాథుడిలో ఐక్యమయ్యి ఆ వేడుక చూసిన పెళ్లి కాని వారందరికీ తప్పకుండా కళ్యాణం జరుగుతుందని, పెళ్ళైన వారికి జీవితంలో అన్ని రకాల సంతోషాలు కలుగుతాయని చెప్తారు పండితులు. నేను పరమాత్మకే తప్ప ఇతరులకు చెందినవాడను కాను. భగవానుడే నాకు శరణాగతి, ఆయన అనుగ్రహం తప్ప మరేదీ నాకు రుచించదు అని తెలుసుకోవటమే ధనుర్మాస వ్రతం యొక్క పరమార్థం. ఈ మూడు అంశాలను అనన్య శేషత్వం, అనన్య శరణత్వం, అనన్య భోగత్వములుగా పిలుస్తారు. ధనుర్మాసంలో వైష్ణవులు ఆచరించే శ్రీవ్రతంలో భాగవతుల సేవ, భగవంతుని సేవ రెండూ కలిసి ఉంటాయి. ఈ ధనుర్మాసం సందర్భంగా శ్రీవ్రతం శిరనోము అని పిలిచే ధనుర్మాస మహావ్రతం విశేషాలు ఏమిటి అంటే, కార్తీక దీపాల దివ్యకాంతులతో శ్రీకృష్ణ పరమాత్మకు ఆత్మ అయిన మార్గశిరం వస్తుంది. మాసానం మార్గశీర్షోహం, మాసాలలో మార్గశీర్షము నేనే అని భగవంతుడి యొక్క వాక్కు. మార్గం అంటే భగవంతుణ్ణి పొందే దారి, ఉపాయం. నిష్కామ కర్మ, ఆత్మజ్ఞానం. భగవంతుని యందు భక్తి వేరువేరు దశల్లోని సాధకులకు ఉపాయాలు. అన్నిటికంటే ముఖ్యమైన ఉపాయం మార్గశీర్షం, అంటే ఉపాయ శ్రేష్టం ఆ భగవానుడే. కర్మ, జ్ఞాన, భక్తి యోగాలు భగవంతుని అనుగ్రహాన్ని మన వైపు ప్రసరింపజేయటానికి ఉపకరణాలు అంతే. భగవంతుడి ప్రాప్తిని కలిగించేవాడు ఆ భగవానుడే. ఇది ఉపనిషత్తు సిద్ధాంతము. పొందించేవాడు, పొందేవాడు, ఉపాయం, ఉపేయం ఆ భగవానుడే అనే అచంచల విశ్వాసాన్ని పెంపొందించజేసి ఇహ పరాలలో కైంకర్య భాగ్యం ఇచ్చేదే మార్గశీర్ష వ్రతం. ఇదే ధనుర్మాస వ్రతం.
సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసం వస్తుంది. ఈ ధనుసు ప్రణవనాదానికి సంకేతం. ఈ పరమాత్మను చేరుకొనుటకు ఓం అనే ప్రణవంతో ధ్యానం చేయాలి అని ఉపనిషత్ చెప్తుంది. ఈ జీవతత్వం పరమాత్మకే చెందింది, ఇతరులకు కాదు. దీనిని ఉపాసించడం వల్ల భగవానుడే ఉపాయం అన్న భావన గట్టిపడుతుంది. అదే ధనుర్మాస వ్రత లక్ష్యం. దైవ సాయుధ్యాన్ని అందించే దివ్య సోపానం ఈ శ్రీవ్రతం. మార్గశిర మాసం మన చాంద్రమానాన్ని బట్టి, ధనుర్మాసం సౌరమానాన్ని బట్టి వస్తాయి. ఈ సంవత్సరంలో సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ధనుస్సంక్రమణ ముహూర్తంలోనే పవిత్ర ధనుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. దీనినే తిరుప్పావై శ్రీవ్రతంగా గోదాదేవి ఆచరించింది. అసలు గోదాదేవి ఎవరు అంటే జన్మ కర్మ చమే దివ్యం అని శ్రీకృష్ణుడు అన్నాడు. అంటే గోదాదేవి యొక్క జన్మ, కర్మ, జ్ఞానం, భక్తి, ప్రపత్తి, ఆచారాభిమానం అన్నీ దివ్యము భవ్యము అయినవే. ఆమె అయోనిజ అంటే గర్భం నుంచి జన్మించినది కాదు. జనకుడికి నాగేటి చాలులో సీత ఎలా లభ్యమైందో, పేరి ఆళ్వారుగా ప్రసిద్ధి చెందిన విష్ణు చిత్తుడికి తులసివనంలో గోదాదేవి లభిస్తుంది. శ్రీ విల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడనే గొప్ప భక్తుడు ఉండేవాడు. ఈ ఊరిలోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ప్రధాన ఆలయంలో ప్రధాన దైవం చిన్ని కృష్ణుడే. నిత్యం ఆ కృష్ణుడికి పూలమాలలు అర్పిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకునేవాడు విష్ణుచిత్తుడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. ఎల్లప్పుడూ కూడా ఆయన చిత్తం ఎప్పుడూ విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణుచిత్తుడు అని అంటారు అందరూ. విష్ణుచిత్తుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించి ఆయనకు మంగళ శాసనాలు అర్పించినట్లు ఒక కథ ప్రచారంలో ఉంది. అందుకే ఆయన్ను విష్ణు భక్తులైన ఆళ్వారుల్లో ఒకరిగా ఎన్నుకొని ఆయనకు పేరి ఆళ్వారు అనే గౌరవాన్ని అందించారు. పేరి ఆళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అని అర్థం. ఈ పేరియాళ్వారు ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తున్నప్పుడు ఒక చిన్నారి కనిపిస్తుంది. ఆమెను సాక్షాత్తు ఆ భగవంతుడి ప్రసాదంగా భావించి పెంచుకుంటూ ఉంటాడు. ఆమెకు కోదై అంటే పూలమాల, పూలదండ అనే పేరు పెట్టి ఆమెను అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. ఆ పేరే క్రమంగా గోదాదేవిగా స్థిరపడుతుంది. విష్ణుచిత్తుడు కోదైకు చిన్నప్పటి నుంచి కూడా చాలా భక్తి భావాన్ని అలవాటు చేస్తాడు. విష్ణుచిత్తులు కోదైకు ఆలయంలోని ఆ ఒక్క విగ్రహాన్ని విశిష్టతను తీర్థ ప్రసాదాలతో రంగరించి పోస్తాడు. ఆ బాలికకు శ్రీకృష్ణునిపై ఇష్టం కలుగుతుంది. ఆ ఇష్టం క్రమంగా ప్రీతిగా ప్రేమగా మారిపోతుంది. రోజు రోజుకి ప్రేమ పెరిగిపోతూ ఉంటుంది. అలా యుక్త వయసు వచ్చేసరికే ఆ స్వామిని కళ్యాణం చేసుకోవాలనే కోరిక కూడా కలుగుతుంది. తాను స్వామికి భోగ్యమైన తులసిమాలకు సరితూగుతానా లేదా అని చూసుకోవటానికి ఆ స్వామి కోసం అల్లిన మాలలన్నీ తానే ముందుగా ధరించేది.
ధరించి ఆలయం బావి నీటిలో తన అందాన్ని మరీ మరీ చూసుకుని మురిసిపోయేది. తాను ధరించిన మాలలను స్వామికి ప్రేమ కానుకగా భక్తితో సమర్పించేది. తాను ముడిచి విడిచిన దండలను స్వామికి ఇచ్చింది. అందుకే గోదాదేవి సూడి కోడుత్త నాచియార్ అంటే తాల్చిచ్చిన అమ్మ అయ్యింది. అదే సంస్కృతంలో ఆముక్త మాల్యాద పేరుతో శ్రీకృష్ణదేవరాయలు ప్రౌఢ ప్రబంధం వెలువరించారు. శ్రీరంగనాథుడే తనకు భర్తగా కావాలని తండ్రి అయిన విష్ణుచిత్తుడికి తెలుపుతుంది గోదాదేవి. ఓ విగ్రహాన్ని భర్తగా కోరుకున్న తొలి కన్నెపిల్ల గోదాదేవి. అయితే తాను అర్చిస్తున్న విగ్రహం విగ్రహం కాదని సాక్షాత్ భగవంతుడే అని విష్ణుచిత్తుడికి నమ్మకంగా తెలుసు. అందుకే ఆ భగవంతుడిపై భారం వేసి నిశ్చింతగా ఉండిపోతాడు. ద్వాపరయుగంలో గోపికలు శ్రీకృష్ణుడి ఆధ్వర్యంలో చేసిన కాత్యాయని వ్రతాన్ని గురించి గోదాదేవికి చిన్నప్పుడే విష్ణుచిత్తులు తెలుపుతారు. ఆ వ్రతం ఆమెకు ఇప్పుడు గుర్తుకు వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ గోపికలను, గోపాలులను, గోగణాన్ని అనుగ్రహించి లోక కళ్యాణం సమకూర్చడం ఆ వ్రత ఫలం. అదే సదాశయంతో గోదాదేవి తిరుప్పావై వ్రతాన్ని తలపెట్టింది. శ్రీ విల్లిపుత్తూర్నే రేపల్లెగా, అక్కడ కొలువైన వటపత్ర సాయినే శ్రీకృష్ణుడిగా భావించి తాను తన చెలికత్తెలు గోపికలుగా ఆ భావనా ప్రకర్షతో ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. లోకంలో అందరూ ఈ శరునియమును చేసి సౌభాగ్యం పొందాలని వ్రత విధానమంతా తిరుప్పావై దివ్య ప్రబంధ రూపంలో లోకానికి అందించింది. ఈ విధంగా లోకాన్ని ఉజ్జీవింపజేసింది కనుక ఆమె ఆండాళ్ అయింది. ఆండాళ్ అంటే ఉద్దాపకురాలు అని అర్థం. తనకు పెళ్ళైనట్లు భావించి ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని కూడా గోదాదేవి చేయటం మొదలుపెట్టింది. అలా తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన స్నేహితురాళ్లను కూడా తనతో కలిసి వచ్చి చేసేందుకు సిద్ధం చేస్తుంది. తన స్నేహితురాళ్లను మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలు తెలిపేందుకు, తనలోని కృష్ణభక్తిని వెల్లడించేందుకు రోజుకో పాసురం చొప్పున ముప్పై పాసురాలను రచించి పాడుతుంది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుడి ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. దానిలోని ప్రతి చరణం శ్రీ చరణాన్ని ఆశ్రయింపజేస్తుంది. ఇందులో నవరస భరితాలైన ఎన్నో విశేష అర్థాలే కాకుండా స్వాదేశ అర్థాలైన వేదాంత అర్థాలు ఎన్నో నిక్షిప్తాలై ఉన్నాయి. తిరుప్పావై ఉపనిషత్ సారమని పేరు తెచ్చుకున్నది. సంధ్యావందన మంత్రాల వివరణ అందులో ఉంటుంది. గురు పరంపరతో సహా పది మంది ఆళ్వార్లు పది తిరుప్పావై పాసురాల్లో కనిపిస్తారు. తిరుప్పావైలోని ఇన్ని విశిష్టతల వలనే భగవద్రామానుజులు వీధులలో భిక్షకు వెళ్ళేటప్పుడు తదేకంగా తిరుప్పావైను పాడేవారట. అందుకే ఆయనకు తిరుప్పావై జీర్ అనే మరో పేరు వచ్చింది.
రోజుకొక పాసురం చొప్పున ముప్పై పాసురాల్లో ముప్పై రోజుల పాటు కొనసాగే ఈ వ్రతంలో మూడు దశలు ఉంటాయి. అభిముఖ్య దశ, ఆశ్రయణ దశ, అనుభవ దశ. మొదటి ఐదు పాసురాల్లో వ్రత పూర్వరంగం, వ్రతాంగాలు, వరుణదేవుడికి ఆహ్వానం, కర్మ సిద్ధాంతంపై ఆసక్తికరమైన చర్చ, నామ సంకీర్తనము ఉంటాయి. ఆరో పాసురం నుంచి పదిహేనవ పాసురం వరకు ఇంకా నిద్రలేవని పది మంది గోపికలను మేల్కొల్పి వ్రతంలో చేర్చుకుంటారు. పదహారో పాసురం నుంచి ముప్పయో పాసురం వరకు ఆచార్యుడే నందగోవుని, యశోదమ్మను, బలరాముడిని మేల్కొల్పి తరువాత నీలాదేవిగా పురుషకారంతో శ్రీకృష్ణుడిని మేల్కొల్పి మంగళాశాసనం చేసి తమ వాంఛితాలను తీర్చమని వేడుకుంటారు. గోదాదేవి ప్రేమకు కరిగిపోతాడు శ్రీకృష్ణుడు. చిట్ట చివరకు గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణుచిత్తుడికి కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని, అక్కడ రంగనాథుడిగా వెలసిన తాను గోదాదేవిని వివాహమాడతానని చెప్తాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు ఈ విషయాన్ని తెలియజేస్తాడు. కృష్ణుడి ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేవు. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరుతాడు. పెళ్లి కూతురిగా గర్భాలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథుడిలో ఐక్యమైపోతుంది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడు జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి వైష్ణవ ఆలయాల్లో భోగి రోజున గోదాదేవికి ఆ రంగనాథుడితో వైభవంగా కళ్యాణం జరిపిస్తారు. గోదాదేవి తాను గానం చేసిన తిరుప్పావై ముప్పై పాసురాలను భక్తితో క్రమం తప్పకుండా పఠించే వారికి తనకు లభించిన ఫలమంతా లభిస్తుందని మంగళాశాసనం చేసింది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో శ్రీనివాసుని వక్షస్థలంలోని అమ్మవార్లకు కుడివైపు బంగారు చిలక బొమ్మను, ఎడమవైపున పూల చిలక బొమ్మను అలంకరిస్తారు. గోదాదేవికి ఎడమ చేతిలో పూల చిలక బొమ్మ ఉండడం మనం చూస్తూ ఉంటాము. శ్రీ స్వామివారికి తిరుప్పావై అనే బంగారు పతకాల మాల వడ్డాణంగా అలంకరిస్తారు. ఇవే కాకుండా ఈ నెలంతా సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పాసురాలు గానం చేస్తారు. ప్రతిరోజు ఏకాంత సేవలో భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా పక్కనే ఉన్న వెన్నముద్ద కృష్ణుడికి శయనభాగ్యం కలిగిస్తారు. పెళ్లి కాలేదని బాధపడుతున్నవారు, కళ్యాణానికి ఆటంకాలు ఎదుర్కొనేవారు భగవంతుడిపై మనసు లగ్నం చేసి గోదారంగనాథుల కళ్యాణం చూస్తే అంతా మంచే జరుగుతుందని చెప్తారు. వైవాహిక జీవితంలో కలతలు కూడా తొలగిపోతాయని చెప్తారు పండితులు.
దేవి ఆమె కోరిక ప్రకారమే గోదాదేవిగా భూలోకంలో అవతరించిందని చెప్తారు. వైకుంఠంలో ఒకరోజు నారాయణుడు యోగనిద్ర నుంచి మేల్కొంటాడు. అప్పుడు భూదేవి భూలోకాన ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తారని నారాయణుడిని అడుగుతుంది. నిష్కామ భక్తితో వాంఛారహితులైన వారిని ఎక్కువగా ప్రేమిస్తానని పెరుమాళ్ళు చెప్తాడు. అప్పుడు భూదేవి తనకు భూలోకాన అవతరించే అవకాశం కల్పించమని, పెరుమాళ్ల సేవను, ఆ దేవుడిపై సంకీర్తనలను పాడుకునే అవకాశము కలిగించమని ఆర్థిస్తుంది. పెరుమాళ్ళు ఆమె కోరికను అనుగ్రహిస్తాడు. అప్పుడు విష్ణుచిత్తుడికి తులసి కోటలో చిన్న పాపగా లభిస్తుంది. ఆమెనే గోదాదేవి. భూదేవి అవతారమే గోదాదేవి అని చెప్తారు. ఈ ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉన్నది. ధనుర్మాసంలో ఆచరించే పూజలు, ఉపవాసాలు, వ్రతాలు సకల శుభాలను కలగజేస్తాయని అంటారు. వసంత హేమంతాలతో ప్రకృతి పరవశిస్తూ పరమాత్మకు కైమోడుపులర్పించే కాలం ఇది. ధనుర్మాసాన్ని కోదండమాసం, చాపమాసం అని కూడా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు అలంకారాల్లో కౌస్తుభమణి విశేషమైనట్లు ఇతర మాసాల్లో ఇది శిరోభూషణమని భారతంలో భీష్మాచార్యుడు చెప్పాడు. పురాణాలను అనుసరించి పార్వతీదేవి శివుని కోసం చేసిన తపస్సు ఫలించి వారి కళ్యాణం జరిగింది ధనుర్మాసంలోనే. శ్రీకృష్ణుణ్ణి వివాహం చేసుకోవాలనుకున్న రుక్మిణీదేవి నారదమునిని ఆశ్రయించి ఆయన సూచన మేరకు కాత్యాయని వ్రతం చేసింది కూడా ఈ ధనుర్మాసంలోనే. శ్రీరంగనాథుని భక్తురాలైన ఆండాళ్లుగా పూజలందుకునే గోదాదేవి రోజుకొక భక్తి గీతం పాడుతూ చివరి రోజున స్వామిలో ఐక్యమైంది కూడా ఈ దివ్యమాసంలోనే. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన ఈ మాసంలో ఆ స్వామిని మధుసూదన నామంతో పూజిస్తారు. వివిధ వ్రతాలను ఆచరిస్తారు. నిష్టలతో చేసిన వ్రతాలు, పూజల ఫలితంగా మనలో మానసిక శారీరక నిగ్రహం కలుగుతుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తారు. ప్రతి సంవత్సరం ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. మన ప్రార్థనలో శరణాగతి, పరోపకారం, సమాజహితం ప్రతిఫలించినప్పుడే పరమాత్మ స్పందిస్తాడు అనటానికి ఆండాళ్ గీతాలే నిదర్శనం. ఆండాళ్ ఓ పాసురంలో త్రివిక్రమ స్వామిని ఉషఃకాలంలో స్నానమాచరించి భక్తితో కీర్తిస్తే నెలకు మూడు వర్షాలు కురుస్తాయి, జనాలకి తరగని సంపద లభిస్తుంది అని పాడుకుంది. మరో పాసురంలో గోవింద గోకులనందన, నీవు మా సేవలను స్వీకరించక తప్పదు, ఏడేడు జన్మలకు నీతో అనుబంధం నిలిచేటట్లు, దాస్యం చేసేటట్లు మమ్మల్ని అనుగ్రహించు అని వేడుకుంది. గోదాదేవి తిరుప్పావైలో ఇలాంటి మధురమైన భక్తి భావనలెన్నో కనపడతాయి.
వైష్ణవులు నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. విష్ణుమూర్తి కథలు వినటం, విష్ణు సహస్రనామాల పారాయణం, విష్ణు ఆలయాల సందర్శనం, తిరుప్పావై పఠనంతో తరిస్తారు. పరమశివుని భక్తులకు కూడా ఈ మాసం పవిత్రమైనదే. తిరుప్పావై విష్ణువుని కీర్తిస్తే తిరువెంబావై శివుడిని కీర్తిస్తుంది. ఈ మాసంలో శివాలయాల్లో తిరువెంబావై, వైష్ణవ ఆలయాల్లో తిరుప్పావై గానం చేస్తారు. వైష్ణవం శైవం భిన్నం కాదు, రెండు దైవాన్ని చేరుకునే మార్గాలేనని ధనుర్మాసం గుర్తు చేస్తుంది. ధనుర్మాసం అనగానే గోదాదేవి త ఆలపించినటువంటి తమిళ తిరుప్పావై గుర్తుకొస్తుంది. గోదాదేవిని ఆండాళ్ చూడి కొడుత్త నాచియార్ అని తిరుప్పావై గీతాలను పాసురాలని పిలుస్తారు. గోదాదేవి లలిత సంగీత లయ విన్యాసాలతో కూర్చిన పాసురాల్లో పరమాత్మపై భక్తిని కనపరుస్తాయి. అందుకే సాక్షాత్తు ఆ దేవదేవుడు ఆమె ప్రేమపూర్వక పాసురాలను హారాలుగా ధరించాడు. ఆమెను తనలో ఐక్యం చేసుకున్నాడు. కృష్ణదాసి అయిన గోదా మనసు ఎప్పుడూ మాధవ మందిరంలోనే. ఆమె ఒక్కొక్క కవిత స్వామికి సమర్పించిన పసివాడని సుమం, ఆయన సన్నిధిలో వెలిగించిన ఆరిపోని దీపం. అందుకే ఆ పరమపావని పాసురాలను అందరూ భక్తితో పాడుకుంటూ ఉంటారు ధనుర్మాసంలో. తిరుప్పావైకి శ్రీవ్రతం, మేలినోము అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ గీతాలు మనలోని భక్తి భావాలను మేల్కొల్పటానికి ఉపయోగపడతాయి. భక్తులకే కాదు, జ్ఞానులకు కూడా ధనుర్మాసం ప్రియమైన మాసం. ఇది ఆధ్యాత్మిక సాధనలకు అనువైన సమయమని చెప్తారు. యోగశాస్త్రం ప్రకారం ధనువు అంటే వెన్నుముక, దాన్నే మేరువు అంటారు. పరమార్థిక సాధనకు సంకేతం ధనుస్సు. ఈ నెల రోజులు ఏ కాస్త ప్రయత్నించినా మనసును ధ్యానంపై ఏకాగ్రం చేయవచ్చని అనుభవజ్ఞులు చెప్తారు. అందుకే వారు తమకు ధ్యాన సాధనే ధనుర్మాస వ్రతం అని అంటారు. ప్రకృతి పరంగా చూస్తే తామస గుణంలోకి వెళ్లే శరీరాన్ని, బుద్ధిని సాత్వికం దిశగా మరలించే ఎన్నో భక్తి జ్ఞాన ప్రక్రియలకు ఈ మాసం అనువైనది. ధనుర్మాసంలో శ్రీ వెంకటేశ్వరి సన్నిధిలో విశేషమైన పూజలు జరుపుతారు. ఈ మాసంలో ఏడు కొండల స్వామికి జరిగే ఉపచారాలు నిత్య పూజల కన్నా విభిన్నంగా ఉంటాయి. ధనుర్మాసం ప్రవేశించగానే తిరుమలలో ఆలయ శుద్ధి చేసి ధనుర్మాస పూజ చేస్తారు. స్వామివారికి అర్చన, నివేదన అనంతరం గోదాదేవి రచించిన పాసురాన్ని పారాయణం చేస్తారు. రోజుకొకటి చొప్పున ముప్పై పాసురాలను పఠిస్తారు. అలాగే ఈ మాసంలో స్వామివారికి సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠనం ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామున తిరుమల ఆనంద నిలయంలో వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. తిరిగి వైకుంఠ ద్వాదశి తెల్లవారుజామున మూసేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ వెంకటేశ్వరుడు తిరువీధుల్లో స్వర్ణ రథంలో ఊరేగుతాడు.
సర్వే జన సుఖినో భవంతు.